రాజన్న సిరిసిల్ల జిల్లా కోనరావుపేట మండలం కొలనూరు గొల్లపల్లి గ్రామంలో కలకుంట్ల లక్ష్మణరావు రమణ దంపతులు నిర్మించిన ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై లబ్ధిదారులకు చీర సారె పెట్టి రిబ్బన్ కట్ చేసి గృహ ప్రవేశాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విప్ ఆది శ్రీనివాస్ మాట్లాడుతూ ఇందిరమ్మ రాజ్యంలో పేద ప్రజల స్వంతింటి కల నెరవేరుతుందని అన్నారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గానికి 3500 ఇళ్లు మంజూరు చేశారని, కోనరావుపేట మండలం కొలనూరు గొల్లపల్లిని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసినట్లు, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొట్టమొదటి ఇందిరమ్మ ఇల్లు నేడు ప్రారంభమైందని గర్వంగా తెలిపారు. గత 10 సంవత్సరాల్లో గత ప్రభుత్వం ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇల్లు కూడా నిర్మించలేదని విమర్శించారు. రాష్ట్రంలో ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు చూపిస్తే మేము ఓట్లు అడగం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేని ఊరు మేము చూపిస్తాం అని ఎన్నికల సవాళ్లను గుర్తు చేశారు. ప్రజలకు ఇచ్చిన మాటను నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నామని స్పష్టం చేశారు.
ఫలం మనోరథ ఫలం పుత్ర పౌత్రం యస్మాత్ తస్మాత్ శివం మే ప్రయచ్చ మే ప్రతిష్టతి నూతన గృహయోగ్యతా ఫలసిద్ధ్యర్థం భగవత ఆవాహయామి సమర్పయామి, పాదయోపాద్యం సమర్పయామి, హస్తవేశ్వర్గ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి, హరిద్రా కుంకుమాది నానావిధ సుగంధ పరిమళ ద్రవ్యాణి సమర్పయామి.
ఏమో నమస్కారం. దామ్మా అమ్మాయి
శతమానం భవతి శతాయు పురుష ఆయుష్యేవేంద్రియే ప్రతిష్ఠితి దీర్ఘాయుష్మస్తు పునరధికార యోగ్యతా ఫలసిద్ధిరస్తు దీర్ఘాయుష్మస్తు సర్వే జన సుఖినో భవంతు. మళ్ళా మీరే
తల్లి, నూతన గృహ ప్రవేశ సందర్భంగా
సంతోషంగా.
ఇందిరమ్మ ఇల్లు ఇప్పుడు మొదటి ఇల్లు మీది ఇక్కడ ఈ జిల్లాలో మొదటి ఇల్లు అన్నా.
అవును, ఇందిరమ్మ ఇల్లే.
ఇందిరమ్మ ఇల్లు సీనన్న శ్రమ.
లేదు, రేవంత్ రెడ్డి గారు గౌరవ ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని మాట ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆనాడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన మళ్ళీ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చారు. ఎన్నేళ్ళు అవుతుందమ్మా మీరు ఇల్లు కోసం చూసి?
5 సంవత్సరాలు అవుతుంది.
5 సంవత్సరాలు చూస్తారా? ఇప్పుడు బిల్లు మీకు ఇప్పటికీ
చెక్ చేయించుకోలేదు, పడ్డదని మేడం అన్నారు కానీ అన్నారు.
పడ్డదా?
నిన్ననే మొన్న రిలీజ్ అయింది సార్. మొన్న మండే నైట్ రిలీజ్ అయింది. అది మొన్నటి వరకు కొంచెం ప్రాబ్లం ఉండి ఆగిపోయింది. మొన్న మండే నైట్ రిలీజ్ అయిందని చెప్పి ఎండి గారు పంపించారు.
అంటే బేస్మెంట్ అయిపోయింది, స్లాబ్ కూడా ఓకే రైట్.
బేస్మెంట్ అయిపోయింది, వాల్స్ అయిపోయింది, స్లాబ్ కోసం ఆగింది.
పర్లేదు కదా, షాపుల వల్లే.
ఇప్పుడు స్లాబ్ కూడా కొంచెం ఇష్యూ ఉండి ఆగింది సార్. అది ఇదేంటిది యూనియన్ బ్యాంక్ ఇష్యూ ఉండే సార్ అప్పట్లో.
సరే, ఇప్పుడు యూనిట్ బ్యాంక్ క్లియర్ అయిన తర్వాత వచ్చింది కదా, మొన్న వచ్చింది.
ఇప్పుడు మొన్న వచ్చింది ఆధార్.
మొన్న ఈమెకు మాటలు రావా?
మాటలు రావు.
ఇంకా
అవును.
పెద్ద
అంటే ఇప్పుడు తమ్ముడు
ఆమెకి ఇద్దరు తమ్ముడు
నేను
ఫిజికల్ హ్యాండిక్యాప్ అంటున్నారు.
అవును సార్.
ఇక మీరు కూడా సహకారం చేసారు ఇంటి కోసం.
అవును సార్.
మస్తు కష్టపడ్డాడు.
అంటే మీ కాలు
యాక్సిడెంట్లో పోయింది సార్.
ఓకేనమ్మా?
ఎవరికి పింఛన్ లేదు, తనకు లేదు, నా బిడ్డకు లేదు.
అదే తీసుకోండి.
ధన్యవాదాలు సార్. మా అక్కగారికి సాయం చేసినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్. ఎప్పుడు ఫోన్ చేస్తాను.
Right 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 right.
Okay sir.
5 సంవత్సరాలే మాకు ఇల్లు లేక బాధ కొద్ది ఉన్నాం మేము. ఇందిరమ్మ ఇల్లు ఇస్తారని సంతోషంగా కట్టుకుంటామని రేవంత్ రెడ్డి గారు, శ్రీనివాస్ గారు ఇస్తామని మొన్నోసారి వచ్చిండ్రు, ఇప్పుడోసారి వచ్చిండ్రు. మా వారికి ఎక్కువ తెలియదు, మేము ఇల్లు కడతామని కూడా అనుకోలేదు. ఇక అందరి దయవలంగా, రేవంత్ రెడ్డి వలంగా, దేవుని వలంగా మా తమ్ముడు వికలాంగుడు అయినా కానీ మా తమ్ముడు నిలబడి మాకు కట్టించాడు. ఇంకేం చెప్పరాదు ఇక దయచేసి. ఆది సీనన్న దయవలంగా మాకు ఇల్లు అయింది, ఇప్పుడు సంతోషంగా ఉన్నాం.
ఇందిరమ్మ రాజ్యంలో పేదలందరికీ కూడా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు నిధులిస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం ప్రభుత్వం రాగానే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత నియోజకవర్గానికి 3500 ఇండ్లను మంజూరు చేసిన క్రమంలో ఈ నియోజకవర్గంలో కోనరావుపేట మండలంలో గొల్లపల్లి గ్రామాన్ని పైలట్ గ్రామంగా ముందుగా తీసుకున్న సందర్భంలో ఇక్కడ ఉన్నటువంటి నిరుపేదలకు ఇండ్లు మంజూరు చేయడం ఇప్పుడే తల్లి చెప్తా ఉంది. మా ఇంటి చుట్టూ పాములు, అసలు ఇల్లు కూలిపోయి ఉన్నది, నా కలలో కూడా సొంతింటి నిర్మాణం చేసుకుంటాను ఊహించలేను. అలాంటిది ఇందిరమ్మ రాజ్యం రావడం, 5 లక్షలు మాకు మంజూరు చేయడంతో మీ ఇంటి నిర్మాణం చేసుకోవడం చెప్పిన మాట చెప్పినప్పుడు ఇది కదా పేదల ప్రభుత్వం చెప్పేటువంటి సందర్భం. ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వంలోనే ఇందిరమ్మ నిర్మించినట్టు ఇందిరమ్మ ఇల్లు తప్ప ఈ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని హామీ ఇచ్చి అధికారంలోకి వచ్చినటువంటి ఆనాటి బీఆర్ఎస్ పార్టీ ఏ ఒక్క గ్రామంలో కూడా డబుల్ బెడ్రూమ్ నిర్మాణం చేయక ఓట్లు దన్నుకున్నటువంటి సందర్భం అయితే ఇచ్చిన మాట నిలబెట్టుకుని ముందుకు పోతున్న క్రమంలో ఈ జిల్లాలో మొట్టమొదటి ఇంటి నిర్మాణం 5 లక్షలతో పూర్తి కాబట్టి ఈరోజు గృహప్రవేశం జరుగుతున్న సందర్భంలో మేము వారికి కుటుంబ సభ్యులకు శుభాకాంక్ష చెప్తూ వారి ఇండ్లలో పోయిన క్రమంలో వారితో పాటు ఈ నూతన గృహప్రవేశ సందర్భంగా ఈ ఆనంద సమయంలో పాలు పంచుకునేటువంటి కార్యక్రమంలో పాల్గొని ఒకరిద్దరు మిత్రులు పదిలంగా కట్టుకున్నటువంటి ఈ గూడు ఇందిరమ్మ ఇల్లు అని చెప్తున్న సందర్భంలో ఈరోజు ఈ సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి ఈ ప్రాంత ప్రజల పక్షానికి, లబ్ధిదారుల పక్షానికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తా ఉన్నా. ఇందిరమ్మ రాజ్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రారంభం చేసి ఆడతల్లుకు ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం కానీ, 500కే సిలిండర్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, అనేక గ్రామాల్లో 200 యూనిట్లు కరెంటు కాల్చుకునే ఇంటి కరెంటు బిల్లు కూడా ఈరోజు ప్రభుత్వం కట్టే సందర్భంలో, ఈరోజు సన్న బియ్యం పేదలు ధనిక తేడా లేకుండా అందరికీ సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమం. గత 10 ఏళ్లలో 10 మంది కూడా కార్డులు ఇవ్వని సందర్భం ఆనాటిదైతే ఈరోజు అందరికీ కూడా అర్హులైన వారందరికీ కూడా రేషన్ కార్డు ఇచ్చేటువంటి కార్యక్రమం, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటువంటి కార్యక్రమం, రైతులకు రుణమాఫీ చేసి రైతు భరోసాలో వారందరికీ కూడా ఎకరాకు 6,000 ఇచ్చేటువంటి కార్యక్రమం, సన్నవడ్లకి 500 ఇచ్చేటువంటి బోనస్ కార్యక్రమం, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలు, గల్ఫ్ ప్యాకేజీ తీసుకొని రావడం, దాంతోపాటు అభివృద్ధి విషయంలో కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాల్లో ఉన్నటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్న తీరులో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ననే కలిసి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతు సమస్యలకు సంబంధించి నిధులు కావాలంటే కూడా విడుదల చేసే సందర్భంలో మరి ఈరోజు ఇక్కడ ఈ కొలనూరు గొల్లపల్లికి సంబంధించిన నూతన గ్రామ పంచాయతీకి సంబంధించి మరి ఈ పేదవాళ్ళు ఈరోజు ఈ గృహప్రవేశం చేయడం ఆనందదాయకం ఉంది. మరి వారి ఆహ్వానం ప్రత్యేకంగా రావాలని ఇంత పొద్దున్నే మరి వచ్చి వారితో పాటు ఈ ఆనంద క్షణాలు వారి ఇళ్లకు పోయే క్రమంలో వారి శుభాకాంక్షలు చెప్పేటువంటి అవకాశం రావడం కూడా ఇది నేను మరపురాని ఘట్టంగానే భావిస్తానని చెప్పాలి. ఈరోజు ఇది జిల్లాలో మొట్టమొదటి గృహప్రవేశం. అనేక మంది ఇంటి నిర్మాణాలు కూడా శరవేగంగా ముందుకు తీసుకొని పోతున్నారు. వారందరూ కూడా నేను ఒకటి విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు మీ ప్రొసీడింగ్స్ ఇచ్చిన రోజు దసరా వరకు మీరు కొత్త ఇండ్లలో ఉండాలని చెప్పని మేము మీకు కోరుతూ ప్రొసీడింగ్ ఇవ్వడం జరిగింది. మధ్యలో ఆషాఢ మాసం రావడం కొంచెం ఆలస్యమైంది అంటారు. లబ్ధిదారులు అందరూ కూడా శరవేగంగా మీ ఇంటి నిర్మాణాలు చేసుకోండి. ఉచితంగానే ఇసుకనిచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పక్షాన, మట్టిని కూడా ఇక్కడ ఇబ్బంది ఉంటే కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రభుత్వ పక్షాన ఇక్కడ హౌసింగ్ అధికారులు, గ్రామ పంచాయతీ సెక్రటరీని మొదలుకొని ఎండిఓ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు, జిల్లా కలెక్టర్ గారు, హౌసింగ్ సంబంధించిన అధికారులు కూడా ప్రత్యేక శ్రద్ధతోటి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలకు అనుగుణంగా, ఆలోచనకు అనుగుణంగా లబ్ధిదారులతోని చేయూతను అందిస్తూ, లబ్ధిదారులకు ఎప్పటికప్పుడు సమస్యలు పరిష్కారం చేస్తూ, బేస్మెంట్ లెవెల్ కాగానే 1,00,000 రూపాయలు, గోడ లేవగానే మరో 1,00,000 రూపాయలు, స్లాబ్ పడగానే 2 లక్షలు, ఇల్లు పూర్తిగానే ఏంది కాబట్టి ఈరోజు మళ్ళీ ఈ ఫోటో కూడా పంపిస్తే మిగతా లక్ష కలిపి 5 లక్షల రూపాయలు లబ్ధిదారులకు ఇచ్చేటువంటి కార్యక్రమం చేయడంలో చురుకైన పాత్ర పోషిస్తారు. ఈ సందర్భంగా అధికారులతో అందరికీ కూడా నేను నా వైపు నుంచి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇదే విధంగా మిగతా గ్రామాల్లో పేదలు ఇండ్ల నిర్మాణం చేసుకున్న వారికి చేతినివ్వాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన కోరుతూ, ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి నేను ఈ ప్రాంత ప్రజల పక్షాన, పేదల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తాను.